నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్. నా పేరు రాజు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున పర్యాటకులపై ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఆ ఘటనలో ఇరవై ఐదు మంది పర్యాట పర్యాటకులు, ఒక స్థానికుడు మృతి చెందారండి. అది మనకందరికీ తెలిసే ఉంటుంది. అదే ఆపరేషన్ సింధూర్. దానికి జరిగిన ఆ ఉగ్రవాదులు చేసిన ఆ నికృష్ట పనికి మన దేశ ప్రధానమంత్రి గారు, మన దేశం రక్షణ శాఖ వాళ్ళు ఆపరేషన్ సింధూర్ పేరుతో వాళ్ళని ఎలా అంతమించారు అనేది కూడా మనకు చేశారండి. దానికే ఆపరేషన్ సింధూర్ పేరుతో పెట్టారు. ఏప్రిల్ ఇరవై ఐదున పహల్గామ్లో ఏప్రిల్ ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామ్లో పర్యాటకులపై ఉగ్రవాదుల కాల్పులు జరిపితే దాంట్లో ఇరవై ఐదు మంది చనిపోవడం, ఒక స్థానికుడు చనిపోవడం, మొత్తం ఇరవై ఆరు మంది చనిపోయారండి. హిందూ మహిళలు తమ కండ్ల ముందే భర్తలను కోల్పోయారు. ఆ ఉగ్రదాడి భారతదేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఈ దాడికి ప్రతిన ప్రతిస్పందనగా భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ ప్రారంభించింది. సింధూర్ అనేది భారత మహిళల నుదుటన కనిపించే పవిత్ర రేఖగా అది ఏంటంటే ఆపరేషన్ సింధూరు. అది కాకుండా దేశ భద్రతకు అంకితమైన సైనికుల త్యాగానికి ప్రతీక నిలుస్తుంది. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేలో ఉన్న ఉగ్రవాద శిబిరాలను భారత సైన్యం ధ్వంసం చేసింది. చూడండి, ధ్వంసం చేసిందండి. ఆ దారి ఆ దాంట్లో చాలామంది పాపం భర్తల ముందు, భార్యల ముందనే భర్తలను కూడా చంపేయడం కూడా జరిగిందండి. ఈ జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో దాడి చేశారండి. కర్ణాటక చెందిన మంజునాథ్ను టెర్రరిస్టులు కాల్చి చంపగా అక్కడే ఉన్న ఆయన భార్య తనను కూడా కాల్చేయమని ఉగ్రవాదులతో అన్నారు. నిన్ను చంపం, ఎల్లికి మోడీకి చెప్పుకో అంటూ ఉగ్రవాదులు ఉక ఉకారించారు. చూడండి, అట్లా చేసిన ఇంకొకటి ఏం చేశారు, ఆరు రోజుల కిందటే పెళ్లి చేసుకున్న ఆమె చేతికి తొడిగిన తొడిగున్న గాజులు విషాదానికి సాక్షిగా నిలిచాయి. నాడు ఉగ్రవాదులు జరిపిన మరణహోమంలో మొత్తం ఇరవై ఆరు మంది మరణించారు. వీరిలో ఇరవై ఐదు మంది పర్యాటకులతో పాటు పహల్గామ్లో గుర్రాల ఆధారంగా జీవి సాగిస్తున్న ముస్లిం యువకుడు కూడా ఒకరున్నారు. మొత్తం ఇరవై ఆరు మందిని చంపేశారండి. చంపేస్తే అది మళ్ళా మన భారత ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టిందండి. మే ఆరు ఏడు మధ్య మే నెలలో ఆరో తారీఖు ఏడో తారీఖు మధ్య అర్ధరాత్రి భారత వాయుసేనకు చెందిన ఫైటర్ జెట్లు పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేశాయి. మే ఏడున ఉదయం colonel Sofiya Qureshi, wing commander Singh ఈ దాడులకు సంబంధించి వివరాలు మీడియాకు కూడా వెల్లడించారు. చూడండి, ఆపరేషన్ సింధూర్ పెట్టి పేరు పెట్టడం ద్వారా భారత్ తన ఉద్దేశం ఏమిటో ప్రపంచానికి సాటి చెప్పింది. సోషల్ మీడియాలో భారత సైన్యం కుంకుమ చిందిన చిత్రాన్ని పోస్ట్ చేసింది. ఇది భారతీయుల రోమాలను నిక్కబడిచేలా చేసింది. భారత్ జరిపిన దాడుల్లో ఎనభై మంది వరకు ఉగ్రవాదులు హతమైనట్లు వార్తలు వచ్చాయి. పాకిస్తాన్ పహల్గా ఉగ్రవాదితో తనకు సంబంధం లేదని చెప్తూనే చనిపోయిన ఉగ్రవాదుల అంత్యక్రియలను అధికార లాంఛనాలతో నిర్వహించింది. పాకిస్తాన్ సైన్యానికి చెందిన ముఖ్యమైన అధికారులు ఉగ్రవాదులకు నివాళులర్పించి అంత్యక్రియలో పాల్గొన్నారు. ఇది ఆపరేషన్ సింధూర్ గురించి అండి. కానీ ఆ ఇరవై ఆరు మందిని చంపిన వాళ్ళు తప్పించుకున్నారు. అది కదా మెయిన్ మనకు. బా మన పాకిస్తాన్లో పోయింది, అక్కడ ఉగ్రవాదులను కూల్చేశారు మన మన సైన్యం. ఆపరేషన్ సింధూరుతో వాళ్ళకు ప్రతీకారంగా తీర్చుకున్నాం. కానీ ఇరవై ఆరు మందిని చంపిన ఆ ముస్కరులను మనము ఏమి చేయలేకపోయినాం. కానీ ఆ ముస్కరులను కూడా మన భారత ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పహల్గాం ఉగ్రవాదులను ఎన్కౌంటర్ చేశారండి. వాళ్ళు ఎన్కౌంటర్ చేశారండి. ఏమిరంటే చూడండి, పహల్గా ఉగ్రవాదితో ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్న ముస్కరులను భద్రతా బలగాలు మట్టు పెట్టాయి. ఆపరేషన్ మహాదేవ్ పేరుతో సోమవారం ఉదయం చేపట్టిన దాడుల్లో Pahalgam mastermind Suleman Shah alias Asim Musa alias Abu Saleman మరో ఇద్దరు ఉగ్రవాదులను హతమార్చారు. మృతి చెందిన మిగతా ఇద్దరు ఉగ్రవాదులను యాసిర్ అలియాస్ హరీష్, అబు హంజాగా అనుమానిస్తున్నారు. నెల రోజుల కిందట భద్రతా బలగాలు సలే సులేమాన్ ఇతర ఉగ్రవాదుల కోసం ఏటను ప్రారంభించాయి. ఈ క్రమంలో దాసిగాం అడవులకు జల్లెడ పట్టాయి. దట్టమైన అడవుల్లో హరేవన్న ప్రాంతంలో శాటిలైట్ సిగ్నల్స్ వెళ్తున్నట్లు గుర్తించిన బలగాలు పద్నాలుగు రోజులుగా ప్రాంతంపై నిఘా పెట్టి ఉగ్రవాదులను ట్రాక్ చేశాయి. రెండు రోజుల క్రితం ఉగ్రవాదులు షెల్టర్ వద్ద దాడి వ్యూహాన్ని రచించాయి. ఈ క్రమంలో స్థానిక సంచార జాతుల సహాయం తీసుకున్నాయి. ఉగ్రవాదులపైన టెంట్ వేసుకొని భూమిలో తవ్విన గొయ్యిలో నక్కినట్లు గుర్తించారు. సోమవారం ఉదయం పదకొండున్నర గంటల సమయంలో రాష్ట్రీయ రైఫిల్స్కి చెందిన ఇరవై నాలుగు బృందాలు, నాలుగు పారా రెజిమెంటల్ బలగాలు, జమ్మూ కాశ్మీర్ పోలీసులు, సిఆర్ఎఫ్ఎస్ బలగాలు సంయుక్తంగా ఆపరేషన్ మహాదేవన్ను చేపట్టాయి. ఉగ్రవాదులు షెల్టర్పై కాల్పులు జరిపాయి. ఈ దాడిలో సులేమాన్తో సహా ముగ్గురు ఉగ్రవాదులను హతమార్చారు. డ్రోన్ కెమెరాల ద్వారా ఉగ్రవాదులను గుర్తించినట్లు తెలుస్తుంది. ఘటన స్థలంలో రెండు ఏకే ఫార్టీ సెవెన్ చూడండి, ఈ రెండు ఏకే ఫార్టీ సెవెన్ దాంట్లో కూడా దొరికినాయంట. తుపాకులు, ఒక ఎం ఫోర్ క్వార్టర్స్, పదిహేడు గ్రెనేడ్లు, తూటాలు, చైనాకు చెందిన శాటిలైట్ కమ్యూనికేషన్ పరికరాలు, ఇతర సామాగ్రిని భద్రతా బలగాలు సీజ్ చేశాయి. చూడండి, మన ఇరవై ఆరు మందిని పట్టున పెట్టుకున్న వాళ్ళను మన వాళ్ళను ఉగ్రవాదులను కాల్చి వాళ్ళకు చూపించాయండి. ఇండియా అంటే ఎలా ఉంటుంది అని ఎన్కౌంటర్ చేశారండి. దీని పేరే ఆపరేషన్ మహాదేవ్. ఈ ఆపరేషన్ మహాదేవ్ మీద సులేమాన్ అనే ఆయన సూత్రధారంట. అతనితో సహా ముగ్గురిని కూడా హతం చేశారంట. ఎందుకంటే పహల్గే చూడండి, ఉగ్రవాద దాడిలో ఇరవై ఆరు మందిని పట్టణ పెట్టుకున్నారండి. వీళ్ళు భార్యల ముందే భర్తలను చంపేశారు. తన భా నా భర్తను చంపొద్దంటే కూడా లెక్క చేయకుండా కండ్ల ముందరనే చంపేశారు. ఆరు ఆరు రోజులకు పెండ్లైన వాళ్ళను కూడా అట్లే చంపేశారండి. ఇట్లాంటి వాళ్ళను మన మన ప్రభుత్వం గట్టిగా బుద్ధి చెప్పింది. అట్లే పాకిస్తాన్ మీద చేసే ఉగ్రవాద దాడులను కూడా, ఉగ్రవాద స్థావరాలను కూడా మన ప్రభుత్వం హతమార్చింది. అలాగే ఈ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయ్యింది. ఇప్పుడు ఆపరేషన్ మహాదేవ్ పేరుతో ఎన్కౌంటర్లు చేశారండి. ఎందుకంటే వాళ్ళు చేసిన ఈ ఇరవై ఆరు మందికి చేసిన వాళ్ళకు గాను సోమవారం ఉదయం పదకొండున్నర గంటల సమయంలో ఈ ఆపరేషన్ చేశారండి. ఈ చేస్తే ఎందుకు ఈ మహాదేవ్ పేరెందుకు అని అని కూడా కొందరికి వస్తుందండి. ఇది దాసీగాం సమీపంలో మహాదేవ్ పర్వతం ఉంది, అందుకే ఈ ఆపరేషన్కు మహాదేవుగా పేరు పెట్టినట్లు తెలుస్తుందంట. ఎందుకంటే అక్కడ మహాదేవ్ పర్వతం ఉందంట, అందుకనే అక్కడ చెందారంటే. ఈ సులేమాన్ అనే అతను సూత్రధారంట అండి. ఆయన పాక్ ఆర్మీకి చెందిన స్పెషల్ సర్వీస్ గ్రూప్లో పనిచేసినాడంట సులేమాన్. ఆ తర్వాత లష్కరే తోయిబాతో శిక్షణ పొందాడు. రెండు వేల ఇరవై మూడులో భారత్లోకి చొరబడాడంట ఇతను. చూడు, ఈ ఉగ్రవాద జరిపి ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలోని బైసరన్ లోయలో ఉగ్రదాడి జరిపి ఇరవై ఆరు మందిని పట్టబెట్టుకున్నాడు. ఈడే సులేమాన్. ఈ సులేమాన్ అతనే దీనికి అంతటికీ రూపకల్పన. మన భారత ప్రభుత్వం వీళ్ళని హతమార్చి ఎన్కౌంటర్ చేసిందండి.
కాబట్టి భారత ప్రభుత్వం పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పింది అనేది కూడా మనకందరికీ తెలుస్తుంది. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.